హలో హాయ్ అండి. నిన్న వీడియోలో మనం ఏం చెప్పుకున్నాం? నేను ఇలా హాస్పిటల్కి వెళ్ళాను, బేబీ గ్రోత్ అనేది పెరగాలని మేడం చెప్పింది. దానివల్ల నేను ఈ 10 డేస్ నేను ఏం ఫుడ్ తీసుకుంటా అనేది మీకు రివ్యూ ఇస్తా అని చెప్పాను కదండి. అందుకే మార్నింగ్ మార్నింగే నేను ఏం తింటున్నాను అనేది వీడియో తీసి మీకు పెట్టాలనుకున్నానండి. మధ్య మధ్యలో స్నాక్స్ అవి ఇవి కూడా పెడదాం అనుకున్నా, కానీ ఇక అప్పుడు కుదరలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మటుకు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను అవి కూడా ఏం తీసుకుంటున్నా అనేది. నేను ఇప్పుడైతే ఇడ్లీ అండ్ పల్లి చట్నీ తీసుకున్నా. ఇడ్లీలో కానీ పల్లీలో కానీ, ఇడ్లీలో మినప్పప్పు ఉంటుంది, అది మనకి చాలా ఎనర్జీని ఇస్తుంది కదా. పల్లి చట్నీలో కూడా చాలా ప్రోటీన్ ఉంటుంది. కంపల్సరీగా అంటే ఆయిల్ ఫుడ్ కాదు కాబట్టి స్కిప్ చేయకుండా మనం ఇడ్లీ మంచిగా మన బ్రేక్ఫాస్ట్లోకి ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గీ జీరా రైస్ చేశానండి. గీ అంటే మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు గీ ఎక్కువ తీసుకుంటే మంచిది అంటారు కదా, నడుములు స్ట్రాంగ్ ఉంటాయి అని చెప్పేసి. దీని కాంబినేషన్గా మీల్ మేకర్ తీసుకున్నా. మీల్ మేకర్ కూడా ఈరోజు శనివారం కదా, మనం ఎగ్ అవి తినం కదా, కొంతమంది తినరు, అట్లా మేము కూడా తినము. దానివల్ల ఎగ్ అవాయిడ్ చేశాను కాబట్టి నేను ఏం చేశానంటే మీల్ మేకర్ యాడ్ చేసుకున్నాను అన్నట్టు. ఏదో ఒక మనం ఆకుకూర తినాలి కాబట్టి నేను పాలకూర ఫ్రై చేశానండి. దాంట్లో కొంచెం పప్పు, పెసరపప్పు యాడ్ చేశాను. ఎందుకంటే పప్పులో కూడా మనకి పౌష్టికాహారం, మాంసకృతులు అనేవి ఎక్కువ ఉంటాయి కదా. దానివల్ల ఈరోజు శనివారం కదా, మేము ఇట్లా మంచి వెజ్ స్పెషల్స్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసేసాము. ఇది షార్ట్ వీడియో పెడదాం అనుకున్నా అండి, నిన్న కుదరలేదు. ఈ పిల్లలు ఇక హాఫ్ డేస్ కదా, ఈ పిల్లలతోనే సరిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు రివ్యూ ఇవ్వడానికి రెడీ అయిపోయానండి. అలా వేడి వేడిగా అలా ghee rice and meal maker and పప్పుతోటి కలుపుకొని తింటుంటే ఆహా ఏముందిలే నిజంగా. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసేయండి. అంటే గీ జీరా రైస్లోకి దాల్ చేస్తాను అన్నట్టు, పప్పు బాగుంటుంది. కానీ ఈసారి నేను ఇట్లా మీల్ మేకర్ ట్రై చేసేసాను, మంచిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఖచ్చితంగా ఆకుకూర మటుకు తినండి. ఆకుకూర బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి మంచిగా పనిచేస్తుంది. మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కానీ ఆకుకూర డైలీ తీసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఇది అందరికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. నెక్స్ట్ అయితే నేను నైట్ డిన్నర్లోకి అయితే ఏం తీసుకున్నా అంటే చపాతీ అండ్ పన్నీర్ కర్రీ తీసుకున్నా. పన్నీర్ కర్రీ వచ్చేసి మా ఫ్రెండ్ చేసింది, తను టేస్ట్ చేయమని ఇచ్చింది నాకు ఎలా ఉందని. చాలా బాగుంది ఫ్రెండ్స్. పన్నీర్ కూడా హెల్త్కి చాలా మంచిది కదా, మీరు కూడా అప్పుడప్పుడు తినండి, ఓకేనా? బాయ్. మరి వీడియో ఫుల్ చూడండి.